అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈరోజు గురు పౌర్ణమి. సో ప్రత్యేకంగా అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది తీసేద్దామా? ఇది టచ్ రెస్పాన్స్ తీసేస్తే మంచిది అది. సో ఈ చక్కటి గీతం chilipi navvula ninu chudagane పాట స్వర విశ్లేషణ తాలూకు మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండో చరణం బాణి మారిందని చెప్పాను కదా, సుశీలమ్మ గారు మొదలు పెడతారు. అట్లా అట్లా వస్తుంది. అది రెండుసార్లు చెప్పాను అనమాట. రెండుసార్లు ఆవిడ పాడిన తర్వాత గ గ మ గ మ ప ప ని ప ని ని స ని స అని వస్తుంది. ఇక్కడి నుంచి కొంచెం అంటే భలే తమాషాగా భలే గమ్మత్తుగా రాజేశ్వరరావు గారు వేరే వేరే స్వరాలు మనకు చూపిస్తారు ఇక్కడ. అయితే దానికన్నా ముందుగా నేను కొంతమంది సూచించారు, మొదటి రెండు భాగాల్లో నేను మిస్ అయినటువంటి ఒక 3 పాయింట్స్ నాకు చెప్పేసి అప్పుడు ఇక్కడికి వస్తాను, సరేనా? ఫస్ట్ ఏంటంటే ఈ పాటలో రాజేశ్వరరావు గారు చాలా పాటలు మనకి ఇది వినపడుతుంది. ఇది పియానో మీద చాలా పాత పాటలు మీకు చెప్పాను, పియానో మీద ఒక రకమైన రిథమ్ ఇస్తారు. అంటే ఇట్లాంటివి మనం ఎన్నో పాటలు చూస్తాం, ముఖ్యంగా రాజేశ్వరరావు గారి పాటల్లో. అలాగే ఈ పాటలో కూడా ఏం చేశారంటే ఇక్కడ బేస్లో సా పా సా పా అట్లా వస్తుంటుంది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్స్లో మీరు కొంచెం నిశ్చితంగా పరిశీలిస్తే వెనకాల మీకు ఈ పియానో రిథమ్ వినపడుతుంది అనమాట. ఇది ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇంకోటి ఫస్ట్ చరణంలో, చరణం అంటున్నాను సార్, ఫస్ట్ పల్లవిలో ఓకే, పల్లవి చరణం అని గుర్తు రావట్లేదు. చరణం, ఎస్ చరణం, సారీ చరణం. నానని తే నాన తే నాని నానే. ఇది ఫస్ట్ టైం ఆయన పాడినప్పుడు ఒకలా పాడారు, అది నేను చెప్పడం మరిచాను. అది ఒకసారి చూసేద్దాం. అదేంటంటే ప ప బ మ గ స స స ప ప ని స గ మ గ రే గ మ గ స అనుకోండి. మగ మగ అని చెప్పాను, మగ మగ రెండోసారి పాడినప్పుడు వస్తుంది. సో ఫస్ట్ టైం ఓన్లీ గ ప ప ని స గ మ గ స స అంటే రే నుంచి స వస్తుంది. ఇది ఒకటి మరిచాను చెప్పడం. అలాగే ఓహో నా ఇది చెప్పానే మన మూడో సంగీతంలో సుశీలమ్మ గారితో పాటుగా స్ట్రింగ్స్ కూడా వస్తాయి. అక్కడ ఏంటంటే కార్డ్ మనకి చాలా స్పష్టంగా వెనకాల నా నా అంటే ముందు డి షార్ప్ మైనర్, తర్వాత ఎఫ్ షార్ప్ మేజర్. సో ఇది ఈ మూడు చెప్పడం మర్చిపోయాను. సో ఇప్పుడు మళ్ళీ మనం రెండో చరణం కొనసాగింపు అక్కడికి వద్దాం. సో అనగానే సితార్ మీద నీ ప మ గ స ని ని ప బ బ బ బ బ బ అలా ఇచ్చారు. కొంచెం వాల్యూమ్ పెంచుదాం. క్రోమాటిక్స్ సా నీ టు నీ వన్, ఓకేనా? నీ ప మ గ స ని ని ప అని ఇచ్చారు. తర్వాత వుడ్ విండ్లో ఏంటంటే వుడ్ విండ్లో బిట్ ఏంటి? ప ప మ గ రి స రి ని ప మ గ మ ప ని రి స.
ఆహా ఆహా. నేను రెండో భాగంలో చెప్పినట్టు తెలంగ రాగం మెట్లు కొంచెం అలా కనిపించింది ప్రయోగాలు. సో ఇది బిట్. బాబా మగ రి స రి ని ప మ గ మ ప ని రి స. తర్వాత మళ్ళీ సుశీలమ్మ గారు కొనసాగిస్తారు. కొంచెం తగ్గించుకుందాం. బాబా బాబా స గ గ మ మ ప ప ప ప ని బ ప ని బ ప మ మ ప గ మ గ. ఇది చాలా మనకి పాత పాటల్లో ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి గమకాలు వినబడతాయి. మ ప గ మ గ. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వుడ్ విండ్ వచ్చింది. ఆ బిట్ ఏంటంటే జ గ గ మ మ ప ప ద మ ప మ ప మ గ రి స. ఓకే. స గ గ మ మ ప ప ద మ ప మ ప మ గ రి స. ఇక్కడ మీరు గమనించాలి దాటు. ఇదే నేను రెండో భాగంలో చెప్పాను. ఒక చిన్న ఫ్రేజ్ ఒక వేరే స్వరం కనిపించేప్పటికి ఇది ఇంకో రాగమేమో, ఇది వేరే రాగమేమో అని అనేసుకోకూడదు. అలా వాడతారు కంపోజిషన్లో. ఏంటంటే కంపోజిషన్స్లో కంపోజర్స్ ఒక స్వేచ్ఛ తీసుకుంటారు. చాలాసార్లు చెప్పాను ఇది. ఆ పాట సిచ్యువేషన్లో ఆ మూడ్కి ఆ ఫీల్కి తగ్గట్టుగా కొన్ని స్వరాలు అలా వేయాలనిపిస్తుంది. అది బ్యాక్గ్రౌండ్స్లో కావచ్చు, పాట పోర్షన్లో కావచ్చు. అట్లాగే ఇక్కడ మనకి దాటు వచ్చింది. అంటే ఈ మధ్య చాలామంది నాకు కామెంట్స్ అడుగుతూ ఉన్నారు, ఈ ఫ్రేజెస్, ఆ ఫ్రేజ్ ఈ రాగమా, ఈ ఫ్రేజ్ ఈ రాగమా, లేకపోతే ఈ బిట్ ఈ రాగమా, ఆ బిట్, అలా ఆ తొందరపడి అలా కంక్లూడ్ చేసేయాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న చిన్న బిట్లో ఒక్కొక్క రాగంలో ఉండాల్సిన అవసరం ఏం లేదు. సో అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు ఈ విషయం. అలాగే ఎవరో నాకు వేరే మా వాళ్ళు ఒక వీడియో చూపించారు. ఒక అబ్బాయి ఎవరో తమిళనాడులో ఒక స్టేజ్ ప్రోగ్రామ్ చేస్తూ ఇలాగే పాటలు తీసుకుని పాటలో ప్రతి బిట్టికి ఒక్కొక్క రాగం చెప్తున్నాడు. అసలు అలా లేదు, అసలు ఒరిజినల్గా అది కరెక్ట్ కూడా కాదు. అతను ప్రతి బిట్టు ఈ బిట్లో ఈ స్వరం ఉంది కాబట్టి ఇది ఈ రాగం, నెక్స్ట్ ఫ్రేజ్లోకి వెళ్ళేప్పటికి ఇంకో స్వరం వచ్చింది కాబట్టి ఇది ఆ రాగమేమో అని చెప్తుంటే నాకు నవ్వు వచ్చింది. So obsession with ragas, obsession with swaras అంత అవసరం లేదు. ఇక్కడ మనకు ఫీల్ ఇంపార్టెన్స్, ఫీల్ ఇంపార్టెంట్, పాటలో మూడ్ ఇంపార్టెంట్. అది కంపోజర్ ఎట్లాగా ఏ స్వరాలు వాడి కన్వే చేశాడో అది మనం గమనించాలి. ఓకేనా? చాలా చాలామంది అడుగుతున్నారు, అందుకే ఈ పాయింట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సుశీలమ్మ అది పాడతారు ఆ లైన్. మళ్ళీ తగ్గించుకుందాం. ఇక్కడ చూడండి రెండోసారి. గ గ మ మ ప ప ప ప ని ప ప ని ప ప మ మ ని ప మ గ. సంగతి వేశారు, మని ప మ గ అనే సంగతి. తర్వాత జ గ గ మ ప స ని స ని స గ గ మ ప స ని స ని ని ప ప ని ప ప ని ప ప మ మ ని ప ని మ ప మ గ. బ బ బ బ. స గ గ మ ప స ని స ని ని ప ప ని ప ప ని ప ప మ మ ని ప ని మ ప మ గ. రెండో భాగంలో కదా అన్నట్టున్నాను, కొంచెం డౌట్ ఉంది అని చెప్పి saavithri వాసంతి అని చెప్పాను. వాసంతి కరెక్ట్ కాదు, saavithri రాగం ఇది. అంటే ఇంతసేపు వచ్చింది కాబట్టి ఆ ఛాయలు కనబడ్డాయి. అదే నన్ను ఒక్క ఫ్రేజు ఒక చిన్న బిట్టు కాదు కదా, మరి చాలాసేపటి నుంచి మనకి ఆ తిలంగ మెట్లు కనిపించే తర్వాత ఇది కనిపించింది కాబట్టి ఆ రాగ ప్రయోగం వాడారేమో అని నా అభిప్రాయం, అంతే. saavithri అట్లా మొత్తం అంతా వాయిస్తాను చివరిలో. ఇప్పుడు ఏంటంటే బిట్టు బిట్టుగా చెప్తున్నాను. తర్వాత ఇక్కడ ఏమైందంటే మళ్ళీ woodwind బిట్ ఫస్ట్ చరణంలో ఉన్నది ఇచ్చేసి మళ్ళీ చరణానికి జాయిన్ చేశారు. ఎందుకంటే మళ్ళీ sudhdha dhanyaasi గా వన్ చూపించాలి కదా. బహుశా రాజేశ్వరరావు గారు ఈ వేరే గా తీసుకోవడంలో, ఆ saavithri మెట్లు తీసుకోవడంలో ఏంటంటే నాకు అనిపించింది, sudhdha dhanyasiకి ఈ saavithriకి ఒకటే స్వరం తేడా, గా వన్ గా టూ అంతే. అందువల్ల చక్కగా వేరియేషన్ చూపించడం కోసం ఆ గా మార్చి ఆ రాగానికి వెళ్ళి మళ్ళీ గా ఈ వన్ చూపించి మళ్ళీ sudhdha dhanyasiకి వచ్చారు నాకు అనిపించింది. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ సెకండ్ చరణంలో ఉన్నటువంటి పోర్షన్స్ మళ్ళీ ఇక్కడ రిపీట్ అవుతాయి, దానికోసం అన్నట్టుగా ఈ కనెక్షన్ బిట్ ఇచ్చారు. ఇదే కంపోజర్ గొప్పతనం అంటే. ఇప్పుడు ఒక వేరే మెట్లు తీసుకున్నా, వేరే స్వరాలు వాడినా, అంటే ఒక రాగం బేస్ తీసుకున్నారు కదా, అక్కడి నుంచి కొంచెం వేరియేషన్ చూపించి కొంచెం డీవియేట్ అయినా కూడా మళ్ళీ ఒరిజినల్ రాగానికి రావడానికి ఎలాంటి కనెక్షన్ బిట్ ఇవ్వాలి అది కూడా తెలుసున్న వాళ్ళే ఇలాంటి ప్రయోగాలు చేయగలరు. అదే లెజెండ్స్ మాత్రమే చేయగలరు. That is Swaraluri Rasarajeswararao గారు. ఓకే, సో ఆ కనెక్షన్ బిట్ అయిపోయిన తర్వాత నీ ని ప మ నీ నీ ని ప మ గ గ స మ మ గ, మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. హార్మోనియం.
ని ని ప మ ని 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 ప మ ప మ గ గ స మ మ గ మా నుంచి గా స్లైడ్ అనమాట. ఇప్పుడు ప్లే చేసినప్పుడు గమకాలు చూడండి. తర్వాత గ స గ మ ప స ని స ని ప మ ప మ గ స. ఇది ఫస్ట్ చరణంలో ఉన్నదే, సుశీలమ్మ గారు పాడతారే అదే మళ్ళీ వచ్చింది, ఏమి తేడా లేదు. దీని తర్వాత చివరి పల్లవి, చివరికి వచ్చేసిన పాట చివరి పల్లవి పాడతారు. చివరిలో ఏం చేశారంటే మళ్ళీ రాజేశ్వరరావు గారు ఒక చక్కటి ప్రయోగం చేశారు, సంగీత ప్రయోగం, కౌంటర్ పాయింట్ అంటారు. ఒక సింగర్ ఒక మెలోడీ పాడుతుంటే వేరే మెలోడీ ఇంకొక సింగర్ పాడడం. ఇది ఎక్కడ మొదలవుతుందంటే సారీ ఆ స్వరాలు ఏంటి, ని ప ప స స ని స గ స గ మ గ స ని ప ప స స ని ప ప స స ని స గ స గ మ గ స ని స గ ని స గ ని స గ. ఇక్కడ ఇది ఈయన పాడుతుండగా ఇది ఇంకొక మెలోడీ అనమాట. సుశీలమ్మ గారు పాడతారు, ఈయన ఇది పాడుతుంటారు, ఆవిడ అది పాడుతుంటారు. గ మ ప మ ప స ని మ ప అన్నారు. కనబట్టలేదేమో మీకు. సో ఈయనేమో ఇలా ఈయన పాడుతుండగా ఇప్పుడు 3 సార్లు వస్తుంది మొత్తం. ఇది మొదటిసారి. రెండోసారి ఏమవుతుందంటే ఈయన కూడా అన్నారు. అంటే ఏంటి, సారీ ఆ పాటలోని లైన్ కాకుండా ఈయన కూడా ఒక హమ్మింగ్ లాగా ఒక రాగంలో పాడతారనమాట. బస ని స ని స మ గ ని స. రెండు కలిపి అయితే అట్లా వస్తాయి.
చెప్పాను కదా, ఫోర్త్, పర్ఫెక్ట్ ఫోర్త్ లేదా పర్ఫెక్ట్ ఫిఫ్త్ ఇంటర్వల్స్ వాడతారు. ఇంకో ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. sudhdha dhanyaasi ఇక్కడి నుంచి మొదలైనప్పుడు ఏమవుతుందంటే అన్ని నల్ల మెట్లలోనే వస్తుంది రాగం. చూసారా, చాలాసార్లు అనుకున్న విషయం మళ్ళీ ఒకసారి చెప్పాలనుకున్నా మర్చిపోయా లాస్ట్ టైం. ఓకే, సో పాట పూర్తయిపోయింది. అట్లా ఈ 2 సార్లు కౌంటర్ పాయింట్, ఆవిడ అది ఆ స్వరాలు, ఈయన ఈ స్వరాలు పాడతారన్నమాట. అక్కడితో అయిపోతుంది. చివరిలో మళ్ళీ వైబ్రోఫోన్తో జస్ట్ అలాగా ఒక కార్డ్ అనుకోండి, అక్కడితో అలా పాట పూర్తవుతుంది. అయితే మనం ఎప్పుడు అనుకునే విషయాలే కదా, ఆనవాయితీగా కొన్ని ఉన్నాయి. ఒక 2 నిమిషాల్లో చెప్పేస్తాను. ఆ తర్వాత నుంచి చివరిలో ఇవాళ నేర్చుకున్నంత వాయించి చూపిస్తాను. అవేంటంటే, మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చేస్తే స్క్రీన్పై తదుపరి కనిపించే సూచనలను మీరు అనుసరిస్తే మీరు ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు అనమాట. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే, ఇప్పటికే మేము keyboard course ఒకటి అప్లోడ్ చేసి ఉన్నాము. సో ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ అయ్యి ఉన్నాయి. బిగినర్స్ కూడా చక్కగా ఆ వీడియోస్ అన్నీ చూసేసి కీబోర్డ్ నేర్చేసుకోవచ్చు, అదొకటి. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఈ మధ్యనే ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ అనగా సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ కోర్స్ ద్వారా. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, మెంబర్స్ అవ్వండి. మెంబర్స్ ఓన్లీ వీడియోస్లో ఉంటాయన్నమాట ఇవన్నీ, అవి మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్పేది ఒకటి, you are missing a lot. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ వీడియో అంటే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైన విషయాలు నేను చెప్తుంటాను. మొదట్లో కావచ్చు, మధ్యలో కావచ్చు, చివరిలో కావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అవి. అందువల్ల నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, సరేనా? అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. అయితే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసినా కూడా అంటే కొంచెం అందులో ఒక 10% ఎర్రర్ వస్తుందని కొంతమంది ఇప్పుడిప్పుడే చెప్తున్నారు. మరి ఇంకా ఎట్లా అనేది తెలియట్లేదు. పోనీ మామూలుగా డెస్క్టాప్ సిస్టమ్ ఉంటుంది కదా, డెస్క్టాప్ ద్వారా కానీ ల్యాప్టాప్ ద్వారా కానీ ట్రై చేసి చూడండి, సరేనా? అంటే ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్య వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేకపోతే ల్యాప్టాప్ ద్వారా కానీ ట్రై చేసి చూడండి, సరేనా? అంతే, అన్నీ చెప్పేశాను కదా. ఎస్, సో ఇప్పుడు ఇవాళ నేర్చుకుందాం. మీకు ఒకసారి మొత్తం వాయించేసి చూపిస్తాను. నాని నాని అక్కడి నుంచి మనం చూడాలి. తర్వాత సితార్ బిట్, మళ్ళీ వుడ్ విండ్, మళ్ళీ సుశీలమ్మ, మళ్ళీ వుడ్ విండ్, సారీ మళ్ళీ సుశీలమ్మ. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ బిట్ ఫస్ట్ చరణంలో, yes, woodwind bit of first charanam. ఇక్కడ నుంచి మళ్ళీ బాలుగారు పాడతారు. సరే, ఆ లాస్ట్ పల్లవి మీకు తెలుసు. చివరిలో కౌంటర్ పాయింట్ చెప్పాను కదా, అది సుశీల గారు పాడేది. బాలుగారేమో ఫస్ట్ టైం పాటలో లైన్ పాడతారు, మిగతా 2 సార్లు అంతే. సో ఈ పాట మనము ఎందులో చేసాం? అధిక ప్రాధాన్యత వర్గంలో చేసినటువంటి పాట. ఈ పాట పూర్తయిపోయింది. సో వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే ఉందో అందులో ఉంటుంది. ఏ పాట నాకు తెలియదు, వాళ్ళు చెప్తారు. సో మళ్ళీ ఆ వీడియోలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.